హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రాబందు పక్షి చెప్పిన ఈ 8 విషయాలు వింటే చాలు, జీవితంలో నీకు పేదరికం అనేది రాదు, మీ ఇంట్లో డబ్బుకి దిగులు ఉండదు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది, మన భవిష్యత్తులో అవి పాటిస్తే ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి తెలిపే సందేశాలని చెప్పి ఈరోజు మనకు తెలిసిన విషయమే కదా. ఎవరైతే బాబాగారు అంటే సందేశం మీద పూర్తిగా నమ్మకం ఉంటుందో, బాబాగారి మీద పూర్తి విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా తల్లి, ఒక పక్షి ఒక గ్రద్ద చెప్పిన ఈ 8 విషయాలను నువ్వు వింటే జీవితంలో నీకు పేదరికం అనేది రాదు, నీ ఇంట డబ్బు డబ్బు ఉంటుందమ్మా. జాగ్రత్తగా నేను చెప్పేది విను. నేను చెప్పే ఈ సందేశం ఎవరైతే పూర్తిగా వింటారో వారికి ఉన్న కర్మలు దరిద్రాలు అన్నీ తొలగిపోయి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కథను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. ఒక పెద్ద అడవిలో ఒక మహావృక్షం ఉంది. ఆ చెట్టు మీద భార్యాభర్త గద్దలు రెండు నివసిస్తున్నాయి. ఒకరోజు భార్య గద్ద భర్త గద్దతో అడుగుతుంది, ఏమండి ఇప్పటి వరకు చాలా కథలు చెప్పారు, ఇప్పుడు మీరు నాకు ఎప్పుడు వినని ఒక మంచి కథని చెప్పండి. ఆ కథ ఎలా ఉండాలి అంటే గనక చాలా ఆసక్తికరంగా ఉండాలి, మీరు చెప్తే నేను జాగ్రత్తగా వింటానండి, అటువంటి కథను చెప్పండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు భర్త రద్ద చెప్తుంది, అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ కథను నువ్వు జాగ్రత్తగా వినాలి, ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా వినాలి. ఈ కథని ఎవరైతే చివరి వరకు వింటారో వారి ఇంట లక్ష్మీ కటాక్షం అనేది కలిగి డబ్బుకు ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి కథ చెప్పడం మొదలు పెడుతుంది ఆ గ్రద్ద. ఒక ఊరిలో ఒక భార్య భర్త దంపతులు ఉంటారు. వారు చాలా కష్టపడి కొంత ధనాన్ని, కొన్ని ఆస్తులను, పొలాలను సంపాదిస్తారు. అయితే వారిద్దరికీ కూడా ఒకరోజు కవల పిల్లలు పుడతారు. అలా అందులో ఒకరు ఆడ అమ్మాయి, అబ్బాయి పేరు రోహన్, అమ్మాయి పేరు కమల.
ఇద్దరు కూడా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. మంచి చదువులను చదివిస్తారు. అయితే అమ్మాయికి పెళ్లి వయసు వచ్చేస్తుంది. ముందు అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత మంచి సంబంధం చూసి కొన్ని సంవత్సరాల తర్వాత అబ్బాయికి కూడా పెళ్లి చేద్దాం అనుకుంటాడు ఆ తండ్రి. అయితే అనుకున్న ప్రకారమే కొంత ఆస్తి, తండ్రి సంపాదించిన ఆస్తులలో కొంత ఆస్తిని అమ్మాయికి ఇచ్చి తర్వాత అబ్బాయికి ఉంచి తర్వాత ఒక గొప్పింటి సంబంధాన్ని తీసుకొని వస్తాడు తండ్రి అమ్మాయికి. అనుకున్న ప్రకారమే సక్రమంగా పెళ్లి జరుగుతుంది. మా అయ్య గొప్పింటి కోడలు అవుతుందన్నమాట అమ్మాయి. అబ్బాయికి పెళ్లి చేద్దాము అనుకుందామని చెప్పేసి వెతకడం మొదలు పెడతాడు. అయితే అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే మానవులు ఎందుకు అవుతారు? భగవంతుడి గొప్పతనం ఏం తెలుస్తుంది చెప్పండి. అలాగే ఇతనికి కూడా అనుకున్నది అనుకున్నది జరగలేదు. అతనికి జబ్బు చేస్తుంది. ఆ జబ్బుకి తన కొడుకు ఎంతో పెద్ద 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 వైద్యులను పిలిపిస్తాడు. ఎంతో ఖరీదైన మందులు వాడతాడు. ఎన్నెన్నో హాస్పిటల్స్ తిప్పుతాడు. సంపాదించిన సొమ్ములో మొత్తం కూడా ఆ యొక్క జబ్బుకే ఖర్చు అవుతుందన్నమాట. చివరికి ఒకరోజు తన తండ్రి మరణిస్తాడు. తన తండ్రి మరణించిన తర్వాత అంత్యక్రియలు కూడా ఆ సంపాదించిన సొమ్ముతోనే చేస్తాడు. ఇలా పూర్తిగా ఆ తండ్రి యొక్క ఆస్తి మొత్తం కూడా కరిగిపోతుందన్నమాట. అయితే ఇక రోహన్కి ఏమీ కూడా ఉండదు. తన తండ్రి సంపాదించిన ఆస్తి అనేది. తండ్రి చివరి కోరిక, నాయన అమ్మాయి పెళ్ళికి చేయగలిగాను కానీ నీ పెళ్ళి చేయలేకపోయాను నాయన, నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసుకొని పెళ్ళి చేసుకొని జీవితంలో ఆనందంగా ఉండాలి, ఇదే నా చివరి కోరిక అని చెప్పేసి మరణిస్తాడు తండ్రి. ఇక తండ్రి మాటలు నిలబెట్టడం కోసం ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇక రోహన్కి దగ్గ మంచి భార్య అవుతుంది ఆ అమ్మాయి. ఇక రోహన్కి రెక్కాడితే కానీ డొక్కాడను అంటారు కదా, అలా తను కూలు పని చేసుకొని వచ్చిన సంపాదనతో భార్యాభర్తలు ఇద్దరు కూడా కడుపు నింపుకుంటూ ఉండేవారనమాట. అయితే ఇదంతా కూడా తన చెల్లికి తెలుస్తుంది. కానీ ఏ మాత్రం కూడా తన అన్నే రోహన్ కాదు అన్నట్టుగా రోహన్ని ఎప్పుడైనా ఇంటికి పిలుస్తాము అన్నా కానీ తన ప్రెస్టేజ్కి అడ్డం వస్తుంది, ఇటువంటి పేదవాళ్ళని పుట్టింటి వాళ్ళు అని చెప్పి ఎవరైనా అంటారేమో అని చెప్పి డబ్బు గర్వంతో ఉంటుంది కమల ఎప్పుడు కూడా. అలాగే ఒకరోజు కమల వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తుంది అని చెప్పి రోహన్కి తెలుస్తుందన్నమాట. ఆ విషయాన్ని భార్య దగ్గరికి వచ్చి చెప్తాడు రోహన్. అయితే భార్య కూడా ఎంతో సంతోషపడుతుంది. నా మేనల్లుడు పెళ్ళికి మనం వెళ్ళాలి అని చెప్పి రోహన్ చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఆ రోహన్ని భార్య అడుగుతుంది, మీ చెల్లి ఆహ్వాన పత్రిక నీకు ఇచ్చిందా అని చెప్పి అడుగుతాడు. దానికి ఇవ్వలేదని చెప్తాడు. మరి పిల్వని పేరంటానికి ఎలా వెళ్తామండి, నేనైతే దీనికి ఒప్పుకోను అని చెప్పి గొడవ చేస్తుంది రోహన్ భార్య.
అయితే నా మేనల్లుడు పెళ్ళికి నన్ను ఎవరన్నా పిలవాలా చెప్పు, నా చెల్లి పిలవకపోయినా కానీ నా మేనల్లుడు పెళ్ళికి నేను వెళ్తాను అని చెప్పి గట్టిగా నిర్ణయించుకుంటాడు రోహన్. అయితే మీరు వెళ్ళండి, ఇటువంటి అవమానాలు నేను పడలేను, పిలువని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్పి పెద్దలు ఎప్పుడో చెప్పారు. మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, నేను మీకు అడ్డు చెప్పను అని చెప్పగా రోహన్ ఇక తన చెల్లికి బావకి మంచి బట్టలు తీసుకొని తనకు ఉన్నంతలోనే తన చెల్లి ఇంటికి బయలుదేరుతాడు. తన చెల్లి ఇంటిని చూసి తన భోగ భాగ్యాలను చూసి చాలా సంతోషపడతాడు రోహన్. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత చెల్లిని చూస్తాడు. చెల్లెమ్మ అని చెప్పి పిలుస్తాడు. ఎంత పిలిచినా కూడా తన అన్నయ్య ఎందుకు వచ్చాడా అన్నట్టుగా పైకి కిందకు చూస్తుంది కమల. ఇక ఎవరు చూడకుండా తనని పక్కకు తీసుకొని వెళ్తుంది. నేను మిమ్మల్ని పెళ్ళికి పిలవలేదు, కానీ పిలవని పేరంటానికి ఎలా వచ్చావన్నయ్య? నీ బట్టలు నీ వాలకం చూస్తే నా అత్తింటి ముందల నాకు ఏమైనా పరువు మిగులుతుందా చెప్పు. నువ్వు పెళ్ళికి ఎందుకు వచ్చావు? నేను నీకు ఆహ్వాన పత్రిక పంపలేదు కదా, నన్ను అవమానించడానికి వచ్చావా అన్నయ్య అని చెప్పి అంటుంది. ఆ మాటలకి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి రోహన్కి. అయినా కూడా ఏమాత్రం బాధపడకుండా, అమ్మా నా మేనల్లుడు పెళ్ళి కళ్ళతో చూసుకుందాము అని చెప్పి వచ్చాను, ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్ళల్లో నీళ్లు కుక్కుకొని ఇక రోహన్ నన్ను క్షమించమ్మా అని చెప్పి అనేసరికి ఎక్కడో చెల్లి మనసు కొంచెం చిముక్కుమని, సరే సర్లే వస్తే వచ్చావు కానీ ఆ పక్కన స్టోర్ రూమ్ ఉంది, స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఉండు, భోజనం వేలైన సమయంలో నేను నీకు భోజనాన్ని పంపిస్తాను, ఆ భోజనం తినేసి దొడ్డిదారి నుంచి బయటకు వెళ్ళిపోవాలి, దయచేసి పెళ్ళి మంటపంలోకి నువ్వు రావద్దు అన్నయ్య అని చెప్పి చెప్తుంది. సరేనమ్మా అని చెప్పి స్టోర్ రూమ్లోకి వెళ్తాడు రోహన్. ఇక స్టోర్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత బయటనే గడిపెడుతుంది కమల. ఇక ఈ విధానంగా తన అన్నయ్యను గదిలో పెట్టిన విషయం అయితే మర్చిపోయి పెళ్ళి హడావిడిలో మునిగిపోతుంది కమల. ఈ విధంగా ఆ రాత్రి గడిచిపోతుంది. రెండవ రోజు కూడా గడిచిపోతుంది. మూడవ రోజు రాగానే తనకి ఆకలి బాధ తెలుస్తుంది. ఆ రోహన్కి తన భార్య బిడ్డలు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆలోచన మొదలవుతుంది. ఇక ఈరోజు కూడా గడిస్తే ఈ ఆకలితో నా ప్రాణాలు పోతాయి, నా భార్య వద్దు అని చెప్పినా కూడా నేను వచ్చి తప్పు చేశాను, నా చెల్లి నన్ను ఇక్కడ ఉంచిన విషయమే మర్చిపోయినట్టుంది, ఎలాగైనా కానీ నేను ఈ గది నుంచి బయటపడి నా ఇంటికి చేరుకోవాలి అనుకుంటాడు ఆ యొక్క రోహన్.
ఇక రోహన్ తలుపు తెరిచి దగ్గర కూర్చొని పెద్ద పెద్దగా తలుపులు కొట్టడం మొదలు పెడతాడు. అటుగా ఎవరో అలికిడి వినబడుతుంది. అలికిడి మొదలవుతుంది. ఆ అలికిడి విన్న రోహన్ నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని చెప్పి అరుస్తారు. ఆ అరుపులు విన్న కమల ఆడపడుచు అటుగా వచ్చి తలుపు తీసి, అయ్యో మీరేంటన్నయ్య గారు ఇక్కడున్నారు, మీరు ఇక్కడ ఉండే మీ గదిలో పెట్టి తాళం ఎవరు వేశారు అని చెప్పి అడుగుతుంది. ఏమీ లేదమ్మా, నేను కాస్త విశ్రాంతి తీసుకుందామని చెప్పి ఈ గదిలో పడుకున్నాను. బయట నుంచి ఎవరో తెలియక నేను ఈ గదిలో ఉన్నానని చెప్పి గడిపెట్టి వేశారు. అందుకని ఇక్కడ ఉండిపోయానమ్మా. నన్ను కాపాడినందుకు నీకు ధన్యవాదాలు అని చెప్పి అటు నుంచి అటే దొడ్డిదారిన వెళ్ళిపోతాడు రోహన్. అలా వెళ్తూ ఉండగా ఆ ఎండకు వేడికి తనకు ఒళ్ళంతా కూడా చెమటలు పట్టుకొస్తాయి. అందులో 2-3 రోజులు ఆహారం తీసుకోకపోవడం వలన చాలా నీరసించిపోతాడు రోహన్. ఇక రోహన్ కొంచెం దూరం నడిచిన తర్వాత మార్గ మధ్యంలోనే కళ్ళు తిరిగి పడిపోతాడు. అలా పడిపోయే సమయంలో ఒక ముసలి అవ్వ తన్ని పట్టుకొని తనకి కొంచెం మంచినీరు తాపించి మేలుకొల్పుతుంది. ఏంటి నాయనా ఇంత నీరసంగా ఉండిపోయావు, నీ శరీరం ఎందుకింత నీరసానికి వచ్చింది, ఏంటి నీ సమస్య అని చెప్పి అడుగుతుంది. జరిగిందంతా కూడా అవ్వకి చెప్తాడు రోహన్. అప్పుడు అవ్వ, ఈ ఊరికి ఉత్తరాన ఒక మామిడికాయ తోట ఉంది. ఆ తోటలోకి నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళి నీకు కావలసిన పండ్లన్నీ కూడా తినేసి ముందు నీ నీరసాన్ని తగ్గించుకో. తర్వాత నీ భార్య బిడ్డలకి కూడా మీకు ఎన్ని గోతాల కాయలు కావాలో అన్ని గోతాల కాయలన్నీ కూడా అక్కడ గోతాలు పెట్టి ఉంటాయి చెట్ల పక్కనే. ఆ గోతాల నిండా కూడా వేసుకొని ఎవరో ఒకరి సహాయం తీసుకొని ఆ పండ్లని ఇంటికి తీసుకొని వెళ్ళు. ఇక నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ భార్యకు జరిగింది ఏది చెప్పవద్దు. ఈ పండ్లన్నీ ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి మీ భార్య నేను అడిగితే నా చెల్లెలే నాకు ఇచ్చి పంపించింది, నీకు ఇవ్వమని చెప్పు అని చెప్పు అని చెప్పి చెప్పగా సరేనని చెప్పి అవ్వని కాపాడినందుకు ధన్యవాదాలు చెప్పి ఊరికి ఉత్తరానున్న ఆ మామిడి తోటకు వెళ్ళి తనకు కావలసిన పండ్లన్నీ కూడా తిని తను నీరసం నుంచి మొదట బయటకు వచ్చి పక్కనే చెట్ల పక్కన ఉన్న గోతాలను తీసుకొని ఆ గోతాలలో పండ్లు అన్నిటిని కూడా నింపుకొని వేరే ఒక సహాయం తీసుకొని ఆ గోతాలతో రోహన్ ఇంటికి వెళ్తాడు. తలుపు తట్టిన రోహన్ భార్య తలుపు తీస్తుంది. తీసి ఆ కాయల గోతాలన్నీ కూడా చెల్లి ఇచ్చి పంపించింది, వీటన్ని తీసుకొని ముందు గదిలో పెట్టు అని చెప్పి చెప్తుంది. ఇక ఆ గోతాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి గదిలో పెట్టిన తర్వాత ఇక భార్య భర్త ఇద్దరు కూడా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత భార్య వెళ్ళి గోతాన్ని ఊడదీస్తుందనమాట. ఇక ఊడదీసిన గోతం నిండా కూడా బంగారపు కాయిన్లు ఉంటాయి, పెద్ద పెద్ద హారాలు, నగలు, వజ్రాలు అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా తన చెల్లి ఇచ్చినందుకు, తన ఆడపడుచు ఇచ్చిందని చెప్పి మనసులో సంతోషపడిపోతుంది రోహన్ భార్య. ఇక ఇవన్నీ చూసిన తర్వాత రోహన్కి ఆశ్చర్యం వేస్తుంది. కానీ తన మనసులో ఆ అవ్వ ఎవరో రోహన్కి తెలిసిపోతుంది. అది సాక్షాత్తు కూడా ఆ మహాలక్ష్మి అమ్మవారే. తన యొక్క పేదరికాన్ని చూసి, తనను అవమానించిన తీరును చూసి, నేను మంచి స్థానంలో ఉండాలి అని చెప్పి, నేను నిత్యం కొలిసే ఆ మహాలక్ష్మి నాకు ఈ విధంగా వరాలను ఇచ్చింది అని చెప్పి జరిగింది ఏది కూడా తన భార్యకు చెప్పడు రోహన్. ఇక వాటన్నిటిని కూడా తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి తన భార్య బిడ్డల కోసం మంచి మంచి గృహాలను నిర్మిస్తాడు, అంటే ఇళ్లను నిర్మిస్తాడు. ఇక తన యొక్క వైభవం గురించి ఊరు వాడ అందరు కూడా చెప్పుకుంటారు. ఈ విషయం తన చెల్లి దాకా కూడా వెళ్తుంది. నేను ఇంత అవమానించాను మా అన్నయ్యను, మా అన్నయ్య ఇంత డబ్బు ఎలా సంపాదించాడు, ఇన్ని ఎలా ఇల్లు కట్టాడు, తనకింత ఆదాయం ఏ నుంచి వస్తుంది అని చెప్పి ఆశ్చర్యపోతుంది. కానీ రోహన్ భార్య మాత్రం ఇదంతా కూడా రోహన్ వాళ్ళ చెల్లి కమల దయ అని చెప్పి కమలాని ఒక దేవతలాగా మనసులో ఊహించుకుంటుంది. అలాగే ఆషాఢం వస్తుంది, ఆషాఢ మాసం వస్తుంది అనమాట. ఇక భర్త దగ్గరికి వెళ్ళి రోహన్ భార్య అడుగుతుంది రోహన్ని, ఏమండి ప్రతి ఆషాఢ మాసంలో కూడా మెట్టినింటి నుంచి ఆడపిల్లను తెచ్చుకొని మన ఇంట్లో ఉంచుకోవాలి. ఇన్ని రోజులైతే మనం పేదరికంలో మడి కొట్టుకున్నాము, నీ చెల్లిని తీసుకురావడానికి మన దగ్గర ఆదాయం అనేది లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మనము అలా కాదు కదండి, మనము బాగా డబ్బున్న వాళ్ళం అయ్యాము కదా, కనుక మీ చెల్లిని కనుక తీసుకురండి అని చెప్పి చెప్తుంది. ఇక మనసులో తన చెల్లి చేసిన అవమానాన్ని అన్నిటినీ కూడా పట్టించుకోకుండా మహాలక్ష్మి మామిడికాయ తోట గురించి చెప్పే ముందు రోహన్కి ఒక 8 విషయాలు చెప్తుంది. ఈ 8 విషయాలు ఎవరైతే జాగ్రత్తగా వింటారో, ఈ 8 విషయాలు ఈ జీవితంలో వాళ్ళ యొక్క జీవన శైలిలో అలవాటుగా మార్చుకుంటారో వారికి జన్మలో పేదరికం దక్కదు అని 8 విషయాలు గుర్తుకు వస్తాయి రోహన్కి. తన చెల్లికి ఎలాగైనా కానీ 8 విషయాలు చెప్పాలని చెప్పి అనుకుంటాడు రోహన్. ఇక అవేవి మనసులో పెట్టుకోకుండా ప్రేమగా తన చెల్లిని తీసుకురావడానికి వాళ్ళ యొక్క అత్తింటికి వెళ్తాడు రోహన్. ఇక అన్నకు చాలా మర్యాదలు చేస్తుంది చెల్లి. తను చేసిన తప్పుల పనులకు తను తన అన్నను క్షమాపణను అడుగుతుంది. అవేమీ కూడా మనసులో పెట్టుకోదమ్మా, రా మన ఇంటికి వెళ్దామని చెప్పి చాలా మర్యాదగా తన యొక్క చెల్లెని తన మెట్టినింటికి తీసుకొని పుట్టింటికి వెళ్తాడు రోహన్.
ఇక రోహన్ వాళ్ళ భార్య తన చెల్లిని చాలా చాలా ప్రేమగా చూసుకుంటుంది. తన వైభోగాలకు, తన యొక్క డబ్బు రావడానికి, తన యొక్క ఆస్తులు పెరగడానికి అన్నిటికీ కారణం తన ఆడపడుచేనేమోనని చెప్పి తనని ప్రేమగా పువ్వులో పెట్టి చూసుకుంటుంది రోహన్ భార్య. ఇలాగే కళ్ళు మూసి కళ్ళు తెరిసేలోపు నెల రోజులు గడిచిపోతాయి. శ్రావణ మాసం అనేది వస్తుంది. ఇక పుట్టింటి నుంచి మెట్టినింటికి పంపించాలి కమలాను అని చెప్పి తన భర్తతో మాట్లాడుతుంది రోహన్ భార్య. తనని వెళ్ళేటప్పుడు తనకు చాలా విలువైన బహుమతిని ఇవ్వండి, ఈ బహుమతి తనకు జీవితంలో ఎప్పుడు కూడా గుర్తుండిపోవాలి అని చెప్పి రోహన్కి చెప్తుంది రోహన్ భార్య. ఇక తను ఆలోచించి ఆలోచించి తన చెల్లికి మంచి విలువైనది ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఒక చెప్పుల వ్యాపారి దగ్గరికి వెళ్ళి బంగారంతో తన చెల్లికి చెప్పులు చేయమని చెప్తాడు. ఆ చెప్పులు మాట్లాడే చెప్పులై ఉండాలి అని చెప్పి చెప్తాడు. తను చెప్పులు వేసుకొని నడిచినప్పుడల్లా కూడా నేను చెప్పిన 8 విషయాలు తన చెల్లికి వినబడాలి అని చెప్పి చెప్తాడు. ఇక దీనికి చాలా ఖర్చు అవుతుంది, చేయడం కష్టమవుతుంది, అయినా కానీ చేస్తాను అని చెప్పి చెప్పుల వ్యాపారి ఒప్పుకుంటాడు. ఆ 8 విషయాలు ఏంటో చెప్పమంటాడు. అందులో మొదటిది, అజ్ఞానమే పేదరికానికి మూలం. రెండవది, కాలాన్ని నమ్ముకొని పేదవాడు బ్రతుకుతూ ఉంటాడు. మూడవది, బద్ధకస్తుడు మార్పు లేకుండా పదే పదే ఒకే కర్మను ఒకే పనిని చేస్తూ ఉంటాడు. నాలుగవది, పేదరికాన్ని మించిన శాపం మరొకటి లేదు. ఐదవది, అదృష్టాన్ని నమ్ముకునే మానవుడు ఎప్పుడు కూడా పేదరికంలోనే ఉండిపోతాడు. ఆరవది, పేదరికాన్ని జయించాలి అంటే జ్ఞానమే అసలైన ఆయుధం. ఏడవది, డబ్బుంది అనే అహంకారమే పేదరికానికి దారితీస్తుంది. ఎనిమిదవది, మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అన్నట్టుగా 8 విషయాలను ఈ చెప్పులు వేసుకున్న ఆయనకి నడిచేటప్పుడు వినబడాలి అని చెప్పి చెప్పి చెప్తాడనమాట. అలా చెప్పుల వ్యాపారి తయారు చేసి ఇస్తాడు. తనకి తన స్వయంగా తన చేతులతో అంటే రోహన్ చేతులతో కమలకి ఇస్తాడనమాట. కమల చెప్పులు చూసుకొని చాలా సంతోషపడుతుంది. ఎంతో ఆనందంతో తన అత్తింటికి బయలుదేరుతుంది. అత్తింటికి బయలుదేరేటప్పుడు తర్వాత అత్త ఆడపడుచులు మీ యొక్క పుట్టి వంటి వాళ్ళు ఏం బహుమతి ఇచ్చారు అని చెప్పి అడుగుతుంది. ఎంతో ప్రేమగా తన అన్న ఇచ్చిన ఆ బంగారపు చెప్పులను చూపించి చాలా గర్వపడుతుంది కమల. ఆ చెప్పులు వేసుకొని నడవడం మొదలు పెడుతుంది. అప్పుడు 8 విషయాలన్నీ కూడా వినిపిస్తాయి. తను ఒక్కొక్క విషయం ఆ చెప్పుల నుండి వస్తూ ఉంటే ఆ మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి కమలకు. తను చేసిన తప్పు పనంతా కూడా అత్తకి ఆడపడుచుకి చెప్తుంది. అత్త ఆడపడుచు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా డబ్బు ఉంది అని చెప్పి గర్వపడకూడదు. తాను పేదవారైనా కానీ లేకపోతే బలహీనులైనా కానీ తోబుట్టువులను ప్రేమించాలి, మర్యాదగా చూసుకోవాలి, కష్టంలో ఉన్నప్పుడు వారి కష్టాన్ని తీర్చాలి, వాళ్ళే నిజమైన రక్త సంబంధికులు అని చెప్పి అత్త ఆడపడుచు ఇద్దరు కూడా కమలకి చెప్తారు. మనసులో కమల తన అన్నకు చేసిన అవమానాన్ని గుర్తు చేసుకొని అన్నని తలుచుకొని క్షమించమని అడుగుతుంది మరొకసారి. ఇక్కడితో కథ ముగుస్తుంది అని చెప్పి రాబందు అంటే భర్త రాబందు భర్త గ్రద్ద అయితే ఏదైతే ఉందో భార్యకు చెప్తుందనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే గనక, తల్లి ఎప్పుడైనా కానీ నేను నా బ్రతుకు ఇంతే, నేను పేదరికంలోనే పుట్టాను అని చెప్పి, అదే విధంగా ఇప్పుడు నేను చెప్పిన 8 విషయాలను ఏవైతే ఉన్నాయో ఆ 8 విషయాలు ఏవే మానవుడైతే జీవితంలో నడుచుకొని అవలంబిస్తాడో ఆచరిస్తాడో ఆ మనిషికి ఎప్పుడు కూడా పేదరికం అనేది దరిచేరదు. ఎప్పుడు డబ్బు ఉంది అని చెప్పి అహంకారము పోకూడదు. ఎవరి ఇంట్లో అయితే ఆడవారు కన్నీరు పెట్టేలా చూస్తారు, ఎవరి ఇంట్లో అయితే రాత్రి ఉన్న ఎంగిలి గిన్నెలు కడగకుండా ఉంటారో, ఎవరి ఇంట్లో అయితే సాయంత్రం అసలు సంధ్యా సమయంలో లైట్లు వేసిన తర్వాత ఇల్లుని తుడుస్తూ ఉంటారో వీరి ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఈ పనులేమీ చేయకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని 8 విషయాలను పాటించే వారి ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది అని చెప్పి ఈ కథలోని పూర్తి సారాంశం. ఈ కథ బాబాగారు ఎందుకు చెప్పారో మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను, నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా సాయిబాబా ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క సందేశం కూడా మనకైతే అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు అయితే ఈ విధంగా మనకు ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేస్తూనే ఉంటారు కదండి. అన్ని విషయాలలో మనము మంచిని వెతుక్కుంటే మంచి జరుగుతుంది, చెడు వెతుక్కుంటే చెడే జరుగుతుంది. కాబట్టి మనం మంచి వెతుక్కోవడానికే ట్రై చేయాలి. నా బ్రతుకు ఇంతే, నేను పేదరికంలోనే పుట్టాను అని చెప్పి, అదే విధంగా ఇప్పుడు నేను చెప్పిన 8 విషయాలు ఎవరైతే ఉన్నాయో ఆ 8 విషయాలు ఏ మానవుడైతే జీవితంలో నడుచుకొని అవలంబిస్తాడో ఆచరిస్తాడో ఆ మనిషికి ఎప్పుడు కూడా పేదరికం అనేది దరిచేరదు. ఎప్పుడు డబ్బు ఉంది అని చెప్పి అహంకారం పోకూడదు. ఎవరి ఇంట్లో అయితే ఆడవాళ్ళు కన్నీరు పెట్టి చూస్తారు, ఎవరి ఇంట్లో అయితే రాత్రి ఉన్న ఎంగిలి గిన్నెలను కడగకుండా ఉంటారో, ఎవరి ఇంట్లో అయితే సాయంత్రం అసలు సంధ్య సమయంలో లైట్లు వేసిన తర్వాత ఇల్లును తుడుస్తూ ఉంటారు. వీరి ఇంట లక్ష్మీదేవి అయితే నివాసం ఉండదు. ఈ పనులేమి చేయకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని 8 విషయాలను పాటించే వారి ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెప్పి ఈ కథలోని పూర్తి సారాంశం. ఇదండి ఈరోజు వీడియో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.